ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో 60 రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
ఇక అది కొన్ని ప్రాంతాల్లో ఈవీఎంలు మొరాయిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక జూబ్లీహిల్స్లో ఎర్రగడ్డ అలాగే బోరబండ ప్రాంతాల్లో ఓటర్లు ఎక్కువగా ఉంటారు. ప్రస్తుతం బోరబండ ప్రాంతం నుంచి ఏ విధంగా జరుగుతుంది ఓటింగ్, సరళి ఏ విధంగా ఉంది, ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి, మా ప్రతినిధి చారి అందించడానికి లైవ్లో అందుబాటులో ఉన్నారు. చారి, ఈవీఎంలు అన్నీ పనిచేస్తున్నాయా? పోలింగ్ సక్రమంగా జరుగుతోంది అక్కడ? ఆల్రైట్, మా ప్రతినిధి చారి జాయిన్ అవుతున్నారు ఎర్రగడ్డ నుంచి. చారి, బోరబండ ఎర్రగడ్డ ఎక్కువగా ఓటర్లు ఉండేటటువంటి ప్రాంతాలు, అక్కడ ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధమైనటువంటి పోలింగ్ సరళి కనపడుతోంది? అంటే మనం ఇతర పోలింగ్ బూత్లో చూసినట్లయితే ఉద్యోగస్తులు ఓట్లు వేసేసి ఉద్యోగానికి వెళ్ళిపోయే పరిస్థితి కనపడుతుంది. త్వరగా వచ్చి వెళ్ళడానికి క్యూ లైన్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. కొన్ని దగ్గర ఈవీఎంలు మొరాయిస్తున్నట్టుగా తెలుస్తుంది. మీరున్న పోలింగ్ బూత్లో కావచ్చు, ఆ చుట్టుపక్కల ఓవరాల్గా ఏ విధంగా ఉంది పరిస్థితి?
అంటే హైదరాబాద్ ఓటర్లు ఎప్పుడూ ఓటేయడానికి కొంత నిస్తేజంగా ఉంటారు. మనది కాదు, మన పని కాదు ఓటేయడం అనేటువంటి భావనలో ఉంటారు. ఎందుకంటే ఉద్యోగులు ఎక్కువగా ఉంటారు, ఉద్యోగానికి వెళ్ళాలి, అలాగే పని చేసేదానికి వెళ్ళేటువంటి వాళ్ళు ఉంటారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి కొద్దిసేపటి క్రితం ప్రారంభమైనటువంటి పోలింగ్ బూత్ కు సంబంధించి పోలింగ్ ప్రక్రియకు సంబంధించినటువంటి విషయాన్ని కనుక చూస్తే అటు బోరబండ కావచ్చు, ఇటు ఎర్రగడ్డ కావచ్చు, రెండు డివిజన్లకు సంబంధించినటువంటి పోలింగ్ బూత్లన్నీ ఉదయం నుంచే కిటకిటలాడుతున్నాయి. ప్రస్తుతం మనం ఉన్నటువంటి పోలింగ్ బూత్ లో పరిస్థితి చూస్తున్నాం. వచ్చేటువంటి ఓటర్లు ప్రతి అందరూ కూడా ఇక్కడ ఈ మనం ఉన్నటువంటి పోలింగ్ బూత్ లో 3 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఓటర్లంతా కూడా ఉదయాన్నే ఓటు హక్కు వినియోగించుకోవాలనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. మార్నింగ్ వాక్ వచ్చినటువంటి వాళ్ళు, అలాగే డ్యూటీ చేసుకునేటువంటి వాళ్ళు, ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళు, వీటితో పాటుగా ఈ చుట్టుపక్కలంతా కూడా బస్తీలు ఎక్కువగా ఉంటాయి. వాళ్ళ వాళ్ళ పనులకు వెళ్ళడానికి ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఓటు హక్కు వినియోగించుకోవడానికి పోలింగ్ కేంద్రానికి వస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ఈ రెండు డివిజన్లకు సంబంధించినటువంటి విషయాలను కనుక మనం చూస్తే పూర్తి స్థాయిలో ఓటు హక్కు మీద అవగాహన ఉన్నటువంటి సామాన్యులమైనటువంటి జనం ఎక్కువగా ఉంటారు కాబట్టి పూర్తి స్థాయిలో తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఓటర్లు ఉదయం పోలింగ్ కేంద్రంలో మాకు పోలింగ్ ప్రారంభమైనప్పటి నుంచి క్యూ లైన్ లోనే ఉన్నటువంటి పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. మనం చూడొచ్చు, ఇప్పుడు మనం ఉన్నటువంటి పోలింగ్ బూత్ లో భారీ సంఖ్యలో ఓటర్లు క్యూ కట్టారు. అన్ని రాజకీయ పార్టీలు ఓటర్లని పోలింగ్ కేంద్రానికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం కావచ్చు, ఎన్నికల కమిషన్ కూడా పూర్తి స్థాయిలో ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పడం కావచ్చు. ఓటర్లు ఈ ఎన్నికలు అంటే జనరల్ ఎలక్షన్లలో వివిధ ప్రాంతాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఉంటారు, వివిధ పనులకు ఊర్లకు వెళ్ళేటువంటి వాళ్ళు. ఈ ఉప ఎన్నికలు వచ్చినటువంటి సందర్భంగా ఓటర్లు పూర్తి స్థాయిలో తమ ఓటు హక్కును వినియోగించుకోవాలనేటువంటి భావనలో ఉన్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ప్రస్తుతం మనం పోలింగ్ కేంద్రం దగ్గర ఉన్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. మహిళలు అలాగే యువకులు అందరూ కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలనేటువంటి ఆసక్తి, కొంత ఇంట్రెస్ట్ చూపుతున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. పోలింగ్ సిబ్బంది అటు పోలీసులు అందరూ కూడా భారీ ఎత్తున భారీ పోలీసు బందోబస్తుని కూడా ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయమైనటువంటి సంఘటనలు జరగకుండా ఉదయం నుంచి ఎప్పటికప్పుడు ఎలక్షన్ కమిషన్ కూడా మానిటర్ చేస్తుంది. ప్రతి పోలింగ్ కేంద్రంలో కూడా ఎర్లీ మార్నింగే తమ ఓటు హక్కును వినియోగించుకొని తమ తమ కార్యకలాపాలకు వెళ్లాలనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఉదయాన్నే తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని పోలింగ్ కేంద్రాలకు వచ్చినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎర్రగడ్డ కావచ్చు, బోరబండ కావచ్చు, ఇలాంటి ఏరియాల్లో బస్తీలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వాళ్ళకు ఓటు ఏంటో తెలుసు, ఓటు హక్కు విలువ ఏంటో తెలుసు కాబట్టి పూర్తి స్థాయిలో ఓటు హక్కు వినియోగించుకోవడానికి పోలింగ్ కేంద్రాలకు వచ్చినటువంటి పరిస్థితి. ఇక మరొక విషయం గురించి మాట్లాడుకుంటే అన్ని ప్రధానమైనటువంటి పార్టీలన్నీ కూడా పూర్తి స్థాయిలో పోల్ మేనేజ్మెంట్ కావచ్చు, ఇతరత్ర అంశాలు కావచ్చు, అన్ని అంశాల మీద కూడా ఫోకస్ చేసినటువంటి నేపథ్యంలో తమ పూర్తి స్థాయిలో ఓటు హక్కు వినియోగించుకోవడానికి ఓటర్లంతా కూడా పోలింగ్ కేంద్రానికి వచ్చారు, క్యూ కడుతున్నారు.
All right, thanks for the update Chari. అది ఎర్రగడ్డలో పోలింగ్ పరిస్థితి. ఉదయాన్నే అందరూ కూడా పోలింగ్ కేంద్రాలకు చేరుకుంటూ ఉన్నారు. ఉద్యోగస్తులు ఎక్కువ మంది, బస్తీల్లో పనులకు వెళ్లే వాళ్ళు ఎక్కువ మంది ఉండటంతో ఉదయాన్నే ఈ పోలింగ్ ప్రక్రియను పూర్తి చేసుకుని వెళ్లాలని చెప్పి ఇప్పటికే పోలింగ్ కేంద్రాలకు చేరుకుంటూ ఉన్నారు.